Hello guys, welcome to my channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము చాలా బాగున్నాం. మీరందరూ కూడా బాగుండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. అండ్ వీడియోలోకి వెళ్ళిపోతానైతే ఇంకా వీడియోలో అయితే ఇంకా అక్కడ నిన్నటి బా నిన్నటి బ్లాక్ అయితే ఇది కంటిన్యూషన్ అన్నమాట. ఇంకా అక్కడైతే పూజ నేను పసుపు పసుపు పెట్టుకునేది ఇంకా అవన్నీ చూపెట్టాను కదా. ఇంక ఇక్కడైతే పువ్వులు మన దేవుని రూమ్లో అయితే ఇంకా ఫోటోలు కడిగి గంధం అవన్నీ పెట్టేసి తర్వాత పువ్వులు అయితే పెట్టుకుంటూ ఉన్నాను. ఇంకా పువ్వులు అయితే చామంతి పూలు చామంతి పూలు ఆర్డర్ పెట్టుకున్నాను. ఇంకా అవైతే వచ్చే వచ్చేసినాక ఇంకా అక్కడైతే నేను పువ్వులు అయితే మంచిగా అలంకరించుకుంటూ ఉన్నాను. ఇంకా పూజ గదిలో అయితే ఇంకా అలంకరించుకున్నాక తర్వాత పూజ అయితే చేసేసుకొని ఇంకా టిఫిన్కి అయితే ఇంకా టిఫిన్ అయితే చేయాలి, ఇంకా పూజ అయితే చేసుకోవాలన్నమాట. ఇంక ఇక్కడ హాల్ రూమ్లో ఉన్నాయి కూడా క్లీన్ చేసి పెట్టుకోవాలి. ఫస్ట్ అయితే పూజ గదిలో చేసుకున్నాక ప్రశాంతంగా అక్కడ చేసుకున్నాక తర్వాత ఇక్కడ తర్వాత చేసుకోవచ్చు అని చెప్పేసి ఇంకా అక్కడైతే ఫస్ట్ అయితే అక్కడైతే పెట్టేసినాం పూలు. తర్వాత ఇంకా మళ్ళీ యథావిధిగా అదే స్టిక్కర్ మళ్ళీ స్టిక్కర్ వచ్చింది దానికి ఇంత రూపీస్ అని దాని మీద పే దానికి ఎన్ని డబ్బులు అయినాయి అంత దీని మీద రేట్ వేసి ఆ స్టిక్కర్ దానికి అతికిచ్చేసి మనకైతే ఇస్తారన్నమాట. ఇంకా అక్కడ అగరబత్తులు అయితే ఫ్రిడ్జ్ మీద పెట్టేసుకున్నాను అనమాట. ఇంకా అక్కడనే ఉంటాయి కదా అని చెప్పేసి ఇంకా అక్కడనే మీద అయితే పెట్టేసుకున్నా. మీది నుంచి తీసేసుకొని ఒకటి సాంబ్రాణి అదే మన ఇంకా ఇంకా మీద పెట్టుకుంటే మీదనే ఉంటాయి కదా అని చెప్పేసి ఇంకా మీద అయితే పెట్టేసిన అన్నమాట. అవైతే ఒకటి మనం అవి ఏమంటారు అగరబత్తులు కొన్ని ముట్టిస్తా, అది ఏమైనా ధూపం ఉంటుంది కదా ధూప్ ధూప్ స్టిక్, ఇంకా అది ఒకటి ముట్టిస్తే ఇంకా అది ముట్టించినాం అనుకోండి. ఇంకా అవి కూడా నేను స్విగ్గీలోనే ఆర్డర్ పెట్టిన, కానీ మంచిగా వస్తున్నాయి స్మెల్ అయితే, మంచిగా బాగున్నాయి స్మెల్. మన స్మెల్ అయితే మన బయట దొరికే అవి కాకుండా ఇవి వెరైటీగా ఉన్నాయి అన్నమాట. ఇంకా అవైతే మంచిగా స్మెల్ వస్తున్నాయి. ఇంకా అదైతే అదొకటి పెట్టేస్తాను పూజ గదిలో. ఇంకా తర్వాత ఇంకా నార్మల్గా మనం ఇంట్లో పెట్టుకుంటే ఎక్కడ పడితే అక్కడ అగరబత్తులు అయితే పెట్టేస్తాను. ఇంకా తర్వాత చిన్న కటోర లెక్క ఉంటుంది అనమాట ధూప్ స్టిక్, ఇంకా అది పెట్టేస్తాను. ఇంక ఇక్కడ ఫస్ట్ అయితే అగరబత్తులతో పూజ చేసినాక తర్వాత అది ముట్టించుకుందాం అని చెప్పేసి ఇంకా అదైతే ముట్టియలేదు. ఇంకా అదంతా ముట్టించి ఇల్లంతా ధూపం అయితే వేయాలి. ఇంకా అంతలోనే మా హస్బెండ్ అయితే ఇంకా నేను చెప్పాను కదా పాల ప్యాకెట్ అవన్నీ నిన్నటి వీడియోలో చెప్పిన కదా, ఇంకా అవన్నీ బుక్ చేసిండు అనమాట. ఇంకా దోశపిండి, ఆ దోశపిండి పిల్లలకు బిస్కెట్స్, పాల ప్యాకెటు, బెండకాయలు ఇంకా అవైతే బుక్ చేసిండు అనమాట. ఇంకా అవన్నీ అవి వచ్చుడుతోనే కిందికి వెళ్ళి పోయి తీసుకొని వచ్చి ఇంకా అవైతే కిచెన్లో అయితే పెట్టేస్తూ ఉన్నాడు. ఇంకా అంతలోపు అంతలోపు నా పూజ అయిపోతుంది కదా అని చెప్పేసి ఇంకా ఆయన అయితే అన్నీ అక్కడ పెట్టేసిండు అనమాట. దోశపిండి, పాల ప్యాకెటు, బెండకాయలు అవన్నీ పెట్టేసిండు అనమాట. ఇంకా ఇంకా కవర్ కూడా అక్కడ పెట్టేస్తాడు. తర్వాత అయితే ఇంకా నేనైతే పూజ చేసుకున్నా కదా, ఇంకా ఫస్ట్ అయితే ఇంకా అక్కడ పూజ గదిలో పూజ చేసుకున్నాక తర్వాత తులసమ్మ కాడ పూజ అయితే చేసేసుకొని అక్కడ అగరబత్తులు అయితే పెట్టేసి వస్తాను. తర్వాత ఇంకా ధూపం ముట్టించుకొని అదే ధూప ధూప్ స్టిక్ అది ముట్టించేసి ఇల్లంతా సాంబ్రాణి వేసి తర్వాత ఆఖరికి ఫోటోల కన్నా అయితే ధూప్ స్టిక్ అయితే పెట్టేస్తాను అన్నమాట. ఇంక ఇప్పుడైతే ధూపం అయితే వేస్తూ ఉన్నాను అన్నమాట. ఇదంతా ఇల్లంతా వేసుకున్నాక తర్వాత ఇంకా అది దేవుని దేవుని సెల్ఫ్లో అయితే పెట్టేస్తాను అన్నమాట. మన వీడియో ఈరోజే చూ చూసినట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోవాలి. సబ్స్క్రైబ్ బటన్ కింద ఉంటుంది, సబ్స్క్రైబ్ చేసుకోగానే పక్కన బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. నేను పెట్టగానే నేను ఎప్పుడు పెట్టేస్తా వీడియో, అప్పుడు మీకు తొందరగా నోటిఫికేషన్ వస్తుంది. అండ్ వీడియో చూసే ముందు అయితే వీడియోకి అయితే లైక్ కొట్టి వీడియో అనేది కంటిన్యూ చేయండి. ఇంక ఇక్కడ వస్తే ఇక్కడికి వస్తే ఇంకా ముగ్గు అయితే అలా వేసాను అనమాట. బాగుంది కదా అలంకరణ. ప్రతి ఫ్రైడే ప్రతి ట్యూస్డే నేను కడప ఇలా అలంకరించుకుంటాను అన్నమాట. బాగుంటుంది, చూడడానికి కూడా మంచిగా ఉంటుంది. కానీ నాకు ఆ ముగ్గు తొక్కినా కానీ కోపం వస్తుంది, కానీ మీ మంచిగా ఉంటుంది నీట్గా. ఇంకా అక్కడ వచ్చేసి తర్వాత అయితే ఇంకా దోశ పిండి బౌల్లోకి తీసుకున్నాను. తర్వాత ఇంకా పాల ప్యాకెట్ తీ తీసి తర్వాత పిల్లలకి పాలు పెట్టేసి పక్కకైతే పెట్టేసాను. ఇంకా అందులో పాలు మరిగినాక అందులో నుంచి వెళ్ళి టీకి అయితే కావాల్సిన టీకి తీసుకున్నాను. ఇంకా టీ అయితే మరిగేస్తూ ఉంది. పాలు కూడా మరిగినాయి. పాలు ఇటు పక్క గిన్నెలో చట్నీ పక్క గిన్నెలో ఉన్నాయన్నమాట పాలు అయితే. తర్వాత వచ్చేసి చట్నీ కూడా చేసేసాను, పల్లి చట్నీ. ఇంకా తర్వాత వచ్చేసి ఇంకా ఆనియన్ దోశ అవి అయితే వేసుకుంటూ ఉన్నాను. ఇంకొక సైడ్ అయితే చాయ్ మరుగుతూ ఉంది. ఇంకా చాయ్ కూడా ఆఫ్ చేసాను అనమాట. ఎందుకంటే టిఫిన్ తిన్నాక తిన్నాం అనుకోండి మంచిగా అనిపిస్తుంది. అదే పడిగడుపున తాగితే ఇంకా కొద్దిగా ఆకలి చచ్చిపోతుంది అంతే. ఈ ఫస్ట్ అయితే దోశ తిన్నాక తర్వాత చాయ్ తాగితే సూపర్ ఉంటుంది. గ్లా మన గ్యాస్ అయితే ఈరోజు అయితే ఇంకా ఈరోజు నైట్ అయితే క్లీన్ చేయాలన్నమాట. ఇంకా మనం వంటలు ఎక్కువ చేస్తూ ఉంటే ఎక్కువ లెస్ అయిపోతుంది గ్యాస్ అయితే. ఇంకా అక్కడ అయితే ఆనియన్ దోశ అయితే మా హస్బెండ్కి అయితే వేస్తూ ఉన్నాను. ఇంకా టోనీ అయితే the Tony కూడా తింటాడు, కానీ ఒక్కొక్కసారి తింటాడు ఒక్కొక్కసారి తినడు. అంటే నార్మల్ దోశ తింటాడు, ఆనియన్ దోశ తినడు అని చెప్తా ఉన్నాను. ఇంకా అక్కడైతే నేనైతే ఒక రెండు ఆనియన్ దోశలు వేసుకున్నా. టోనీకి నార్మల్ దోశ టూ వేసిన అనమాట. చిన్న చిన్న వాడు ఇంకా మనకి ఇష్టం ఉన్న దోశ ఏమంటాడు, సరే లవ్ షేప్ దోశ, హ్యాట్ దోశ మమ్మీ నాకు స్మైలీ బొమ్మ దోశ అని చెప్పి అంటూ ఉంటాడు. ఇంకా టోనీకి అయితే మన హార్ట్ షేప్ దోశ అయితే వేసి ఇచ్చాను. స్వీట్కి కూడా సేమ్ అదే వేసి ఇచ్చాను. ఇంకా నాకు మా హస్బెండ్కి ఆనియన్ దోశ వేసుకొని ఇంకా తినేసినాం అనమాట మేమైతే. వాళ్ళకైతే ఇద్దరికి హార్ట్ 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 దోశ అయితే వేసి ఇచ్చాను అనమాట. హార్ట్ అంటే మన హార్ట్ దోశ వేసి ఇచ్చాను అనమాట. ఇంకా వాళ్ళకి ఎందుకు అంత సరదా అవంటే ఇంకా వాళ్ళు వేసి ఏమంటారు అనమాట వాళ్ళైతే. ఇంకా వాళ్ళకి వేసి ఇచ్చేసి ఇంకా మేము తిన్నాం అనమాట. ఈరోజు వీడియో అయితే ఇంతేనండి. నెక్స్ట్ వీడియోతో కలుసుకుందాం. బాయ్.